నీ పేరేంటమ్మా?
తేజస్విని.
తేజస్విని. తేజస్విని, హైదరాబాద్లో నువ్వు ఎక్కడ ఉంటున్నావు?
మాదాపూర్. మాదా సాఫ్ట్వేర్.
మాదాపూర్. ఏం చేస్తుంటావు? సాఫ్ట్వేర్. మరి హార్డ్వేర్ ఎప్పుడు నేర్చుకుంటావు, లేకపోతే హార్డ్వేర్ వాళ్ళు ఎవరు ఉన్నారా?
No, only software.
okay. తర్వాత మరి సంక్రాంతి ఊరు వెళ్తున్నావు కదా, నీకేమనిపిస్తుంది?
ఎక్సైట్మెంట్గా ఉంది.
ఎలా స్పెండ్ చేద్దాం అనుకుంటున్నావు సంక్రాంతి?
ఎప్పట్లానే.
అంటే ఎలాగా, ఎప్పట్లాగంటే ఏం చెప్పి, ఎప్పట్లాగా ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ఆ, తాతయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అండ్ ఫ్యామిలీతో సెలబ్రేట్ చేసుకుంటాం.
ఓకే, ఫ్యామిలీతో సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటున్నాం. సినిమాలు వస్తున్నాయి, మూడు సినిమాలు తెలుసా నీకు? ఏమేమి సినిమాలు?
తెలుసు. Game changer, సంక్రాంతికి వస్తున్నా, ఇంకొకటి బాలే.
game changer, సంక్రాంతికి వస్తున్నాం, డాకు మహారాజ్.
ఎస్.
ఏ సినిమాలు చూద్దాం అనుకుంటున్నావు?
Game changer.
Game changer, ఇంకా
సంక్రాంతికి వస్తున్నా.
సంక్రాంతికి వస్తున్నాం. డాకు మహారాజ్ కూడా చూడు, బాగుంటుందని చెప్తున్నారు. మరి పెళ్ళి ఎప్పుడు చేసుకుంటావు?
తెలీదు, తెలీదు.
ఒకవేళ పెళ్లి చేసుకుంటే ఎటువంటి అబ్బాయి కావాలి నీకు?
అవి
చెప్పు చెప్పు.
<laughs> అవి అట్లంటే ఏం లేదు.
అటువంటి కాదు, నువ్వేం అనుకోవట్లేదా? పోనీ మీ చుట్టాలు అనుకున్న అమ్మ నాన్న చెప్తే, బ్రదర్ చెప్తే ఎటువంటి వాడు కావాలని.
<laughs> అట్లా ఏం లేదు.
అట్లే. ఇప్పుడు చూస్తుంటే జనరేషన్ పీపుల్ చూస్తుంటే నీకు ఏమనిపిస్తుంది?
అందరూ ఫాస్ట్ ఉన్నారు కొంచెం.
ఎక్కువగా మీ ఫ్రెండ్స్ ఏమంటారు, ఎటువంటి అబ్బాయి అయితే బాగుంటుంది అంటున్నారు పెళ్ళికి? వాళ్ళు
మంచి మంచి అబ్బాయి.
మంచి అబ్బాయి. ఇంకా
టైం అయిపోతుంది.
చెప్పు, ఎటువంటి అబ్బాయి కోరుకుంటున్నారు అందరూ?
Educated and settled.
Settle. Settle అంటే ఎంత ఉండాలి, అమౌంట్ ఎంత ఉండాలి, పర్ మంత్ ఎంత కావాలి?
అట్లా ఏం లేదు.
నీ ఎంత నెలకి నీకు ఎంత వస్తుంది
<laughs> అది ఎట్లా చెప్తామండి?
చెప్పు. ఏముంది దాంట్లో, ఎంత వస్తుంది చెప్పు.
One one.
One lakh. Okay, God bless you. నీ పేరేంటమ్మా?
ఝాన్సీ.
ఝాన్సీ. ఏ ఊరు వెళ్తున్నావు?
వైజాగ్.
వైజాగ్ వెళ్తున్నావు. హైదరాబాద్లో ఎక్కడ ఉంటావు, ఏం చేస్తావు?
ఆ, ఇప్పుడు మాదాపూర్లో ఉంటున్నాను. జాబ్ సర్చ్ కోసం వచ్చాను. ట్రైనింగ్ తీసుకుంటున్నా ప్రెసెంట్.
ట్రైనింగ్ తీసుకుంటున్నావు. అంటే ట్రైనింగ్ నీకు ఒక జాబ్ వస్తే నెలకి ఎంత కావాలి నీకు?
స్టార్టింగ్ ఎవరికి ఎంత అవసరమో ఒక ట్వంటీ ఫైవ్ అలా చాలు. ఒక మంత్కి ట్వంటీ ఫైవ్ థౌజండ్ అలా వచ్చేలాగా.
ఓకే.
ఆ,
మరి ఆ సంక్రాంతికి వైజాగ్ వెళ్తున్నావు కదా, ఎలా స్పెండ్ చేద్దాం అనుకుంటున్నావు?
ఎలా స్పెండ్ చేస్తాం? ఫ్యామిలీతో స్పెండ్ చేస్తాము. ఫ్యామిలీ అంతా వస్తారు. సంక్రాంతి కదా, ఇంకా ఎక్కువ ఫ్యామిలీతో ఉండి మంచిగా వంటలు వండుకొని బాగా స్పెండ్ చేస్తాం.
ఓకే,
ఉమ్, ఇంకా కోళ్ళు పందాలు అవి పెడితే వాటికి కూడా వెళ్తాం.
వెళ్తావు. తర్వాత నీకు పెళ్లి చేయాలనుకుంటే నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నావా, అమ్మ నాన్నలు చూసిన అబ్బాయిని చేసుకుందాం అనుకుంటున్నావా?
ప్రేమించే పెళ్లి చేసుకుంటాను.
ప్రేమించి ఎటువంటి అబ్బాయి కావాలి నీకు?
ప్రేమించే. ఎటువంటి అబ్బాయి కావాలా?
ఆ, బాగా అర్థం చేసుకోవాలి. బాగా చ-
అర్థం అర్థం చేసుకోవాలా? అర్థం ఉండాలి. అర్థం అంటే డబ్బులు.
డబ్బులు తర్వాతైనా సంపాదించుకోవచ్చు, ఫస్ట్ అర్థం చేసుకోవాలి. మ్యూచువల్ రెస్పెక్ట్ ఉండాలి. ఆ, డబ్బుల తర్వాత ఇద్దరం కలిసి సంపాదించుకుంటాం, అంతే, ఇంకేమొద్దు. బాగా చూసుకొని రెస్పెక్ట్ ఇస్తే చాలు.
ఇంతవరకు నిన్ను ఎవరన్నా నిన్ను ప్రేమించాను అన్న వాళ్ళు ఉన్నారా?
ఆ, ఉన్నారు.
ఎంతమంది?
ఏమో ఇప్పుడు నేను లెక్క పెట్టలేను అవన్నీ.
మరి వాళ్ళకి తప్పించుకున్నావా లేకపోతే ఓకే చెప్పేసావా?
ఇప్పుడు ప్రపోజ్ చేసిన వాళ్ళందరికీ ఓకే చెప్పం, కానీ ఎవరో ఒకరు నచ్చుతారు కదా, వాళ్ళకి చెప్తాం.
అంటే నీ గురించి ఏమంటారు అంటే ఎలా చెప్తారు నిన్ను ప్రేమి ప్రపోజల్ అంటే ఎలా చెప్తారు వాళ్ళు?
ఏం చెప్తారు, వచ్చి I love, నువ్వు అంటే నాకు ఇష్టం లేదా I love you అని చెప్తారు.
అంటే ఎలాగ అంటే నేను అలా కాదు, నీ కళ్ళు బాగున్నాయి, నీ ఒళ్ళు బాగుంది.
అలా సినిమాలో డైలాగులు ఎవరు చెప్పరు బయట, జెన్యున్ గా వచ్చి చెప్తారు అంతే, నువ్వు అంటే నాకు ఇష్టం అని.
నిజంగా చెప్పు, నీకు మనసులో ఎటువంటి అంటే మహేష్ బాబు, రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్, ప్రభాస్ ఇలా చూసాను, అల్లు అర్జున్, ఇటువంటి టైంలో ఒక సుమారుగా ఎలా ఉంటే బాగుంటుంది అంటావు?
హీరోస్ లో ఏం అవసరం లేదు, నార్మల్
సుమారుగా ఎలా ఉంటే
నాకు నచ్చినట్టు ఉంటే చాలు.
నీకు నచ్చినట్టు ఉండాలి. నీ మాట అతను వినాలా, అతని మాట నువ్వు వింటావా?
ఒకరి మాట ఒకరు వినాలి ఎప్పుడైనా సరే. మ్యూచువల్ గా రెస్పెక్ట్, మ్యూచువల్ రిలేషన్షిప్ అప్పుడే బాగుంటది.
తర్వాత ఈ జనరేషన్ పిల్లలు ఎక్కువ తొందరగా మ్యారేజ్ చేసుకోవట్లేదు మా, ఎందువల్ల అంటావు?
జాబ్ చేయాలి ఫస్ట్, ఫైనాన్షియల్ గా ఇండిపెండెంట్ అవ్వాలి అబ్బాయి అయినా అమ్మాయి అయినా. ఆ తర్వాత ఏదైనా మ్యారేజ్ అని రిలేషన్షిప్ అని స్టార్ట్ చేయాలి. అందుకనే లేట్ గా చేసుకుంటున్నారు.
ఓకే, మరి నీ మ్యారేజ్కి నన్ను పిలవాలి నన్ను.
తప్పకుండా పిలుస్తాను.
God bless you. మీ పేరండి?
సంధ్య. సంధ్య.
సంధ్య. ఏ ఊళ్ళో ఉంటున్నారు? ఇవి
నేను ఇప్పుడు కేపీహెచ్బీ, బట్ నాది కాకినాడ.
కాకినాడ. ఎలా మరి సంక్రాంతికి ఊరు వెళ్తున్నారు కదా, ఏమనిపిస్తుంది మీకు సంక్రాంతికి?
అసలు ఈ క్రౌడ్ చూసి ఫస్ట్ భయం వేస్తుంది. ఎస్, అంటే ఎవ్రీ ఇయర్ వెళ్తాను నేను, మరీ ఇంత ఎక్కువ లేదు. But Andhra people mostly interested to go back to their homes. Yes.
హైదరాబాద్లో ఏ ఉద్యోగం చేస్తున్నారు మీరు?
నేను హెచ్ఆర్,
ఎక్కడ?
Aniva engineering private limited.
Okay, అయితే మేము మరి ఎవరెవరు వెళ్తున్నారు? మీ హస్బెండ్ కూడా వస్తున్నారా, మీరు ఒక్కరే వెళ్తున్నారా?
No no I'm unmarried. మా పిన్ని వాళ్ళ బాబు నేను వెళ్తున్నాం.
ఓ పిన్ని గారు, అంటే బాబుని చూసి నేను మ్యారీడ్ అనుకున్నాను.
No no
okay, ఎంత ప్యాకేజ్ ఎంత వస్తుంది మీకు per per year?
I can't disclose the package, but it's good.
Okay, తర్వాత మన ఆంధ్రాలో ఏ గవర్నమెంట్ వచ్చింది తెలుసా మీకు?
Yes yes I know.
Pawan Kalyan గురించి చెప్పండి ఒకసారి, మీ పక్కనే పిఠాపురం కదా.
No, actually నాకు పాలిటిక్స్ కోసం అంత ఐడియా లేదు, but they are doing good. Yes, that
మరి తిరుపతిలో ఏదో తొక్కిసలాట ఇంకెప్పుడు అంటే ప్రజలు అటువంటి కార్యక్రమాలు చేయకుండా ఉండాలంటే ఏం చేస్తే బాగుంటుంది అంటారు తిరుపతిలో?
Actually we can't uh, think government is wrong, but uh, people need to take care this.
మీరు ఏ సినిమాలు చూద్దాం సంక్రాంతికి ఏ సినిమాలు చూద్దాం అనుకుంటున్నారు?
Actually I'm fan of Mahesh Babu.
Mahesh Babu. మరి మహేష్ బాబు మూవీ లేదు, ఏ సినిమాలు చూద్దాం అనుకుంటున్నారు? మరి మూడు వస్తున్నాయి.
Venkatesh movie.
సంక్రాంతికి వస్తున్నాం.
Yes yes, సంక్రాంతికి వస్తున్నాం. That is good movie, will watch.
Okay, మరి రిజర్వేషన్ ఎన్నాళ్ళ క్రితం చేసుకున్నారు మీరు reservation?
No, actually I did premium Tatkal yesterday only I did.
Okay,
Thank you so much.
మీ పేరేంటమ్మా?
ప్రీతి అండి.
ప్రీతి. హైదరాబాద్లో ఎక్కడ ఉంటున్నావు?
గచ్చిబౌలి.
గచ్చిబౌలి. మరి ఎక్కడ ఏం జాబ్ చేస్తున్నావు, ఎక్కడ చేస్తున్నావు?
విప్రోలో చేస్తున్నాను స్కాలర్ ట్రైనీగా. ఎస్.
ఇప్పుడు సంక్రాంతికి ఏ ఊరు వెళ్తున్నావు?
నేనా Sompeta, Sompeta Orissa border.
Orissa border Sompeta. అమ్మ బాబో, అక్కడ సోంపాపిడి దొరుకుతుందా?
లేదు లేదు, ఉద్దానం సైడ్ మాది.
ఓకే. మరి ఉద్దానం, మరి పవన్ కళ్యాణ్ అంటే ఉద్దానం అంటే పవన్ కళ్యాణ్ జ్ఞాపకం వచ్చాడు. ఆ పవన్ కళ్యాణ్ గురించి ఏం చెప్తావు?
ఆయన ఒక మంచి లీడర్ ఇప్పుడు యూత్కి అయితే. ఎస్, సినిమాలు కూడా చాలా బాగుంటాయి ఆయనవి.
అంటే లాస్ట్ ఇయర్ సంక్రాంతికి రోడ్లు వేయలేదంట, అప్పుడు రోడ్లు వేసారంట, నీకు ఈ విషయం తెలిసిందా?
యా, ఇప్పుడు రోడ్లన్నీ బాగున్నాయి మా సైడ్ అయితే. ఎస్.
తర్వాత మనకు ముఖ్యంగా మన నీకు పెళ్ళి ఎప్పుడు చేసుకుంటావు?
Twenty twenty six or seven.
Twenty
Six or seven.
twenty six or seven. మరి ఎటువంటి అబ్బాయి కావాలి నీకు?
నాకా ఒక సేమ్ నా ఫీల్డ్లోనే నేను చూసుకుంటాను. యా, సాఫ్ట్వేర్ సైడే.
సాఫ్ట్వేర్ చూడాలి అంటే ఎలా ఉండాలి అబ్బాయి లక్షణాలు ఎలా ఉండాలి, ఎలా ఉండాలి?
ఏం లేదు, కార్పొరేట్ వరల్డ్లో ఉంటే ఆటోమేటిక్గా అర్థమవుతుంది కదా ఎలా ఉండాలి ఏంటి అని. సో అమ్మాయి
కాదు, నీకు ఎటువంటి మొగుడు కావాలి, ఎటువంటి భర్త కావాలి? అది
టార్చర్ చేయకూడదు అంతే. అంటే టార్చర్ అనేది ఉండకూడదు, అర్థం చేసుకోవాలి ప్రతిదీ అంతే. మైండ్ సెట్ అనేది కొంచెం పీస్గా ఉండాలి.
ఓకే, టార్చర్ పెట్టకూడదు. టార్చర్ అనేది కొట్టడం తిట్టడం అంటావా?
కాదు, కొంచెం మాటలు అర్థం చేసుకోకుండా ఎక్కడికి వెళ్ళావు ఏంటి ఎందుకు ఇంత లేట్ అయింది అలాంటివి ఉంటాయి కదా. కార్పొరేట్ వాళ్ళు అన్నాక కొంచెం లేట్ అవుతుంది. అండ్ హైదరాబాద్లో అనేది ట్రాఫిక్ మరీ ఎక్కువ, అండ్ షిఫ్ట్స్ ఉంటాయి మాకు.
ఓకే,
అలాంటివి అన్నీ అంటే ఆ మైండ్ సెట్ ఉండాలి, అన్నీ అర్థం చేసుకోవాలి, ఈ ట్రెండ్కి తగ్గట్టు ఉండాలి మెయిన్ థింగ్.
అంటే నీ భర్త హస్బెండ్ ఎలా హీరోలు ఇప్పుడు రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్, మహేష్ బాబు ఏ టైప్లో ఉంటే అల్లు అర్జున్, ప్రభాస్ ఎలా ఉంటే బాగుంటుంది అంటావు?
అలా ఏం
సుమారుగా సుమారుగా
అల్లు అర్జున్ అంటే ఇష్టం, సో అలా ఉండాలి అనుకుంటా.
అల్లు అర్జున్ లాగా తగ్గేది లాగా ఉండాలి.
ఎస్, అంతే.
Okay okay. ఇప్పుడు జనరేషన్ పిల్లలు లేట్గా మ్యారేజ్ చేసుకుంటున్నారమ్మా, ఏంటంటావు కారణం? తొందరగా పెళ్లి చేసుకోవట్లేదు.
అంటే అలాని కాదు, నా వరకు అయితే నేను ఇప్పుడు స్టడీస్ కూడా చేస్తున్నా. సో స్టడీ కంప్లీట్ అయ్యాక కంప్లీట్గా ఒక ఎంప్లాయీ ఫీల్డ్లోకి వెళ్ళిన తర్వాత చేసుకుందామని అనుకుంటున్నా అంతే.
మరి ఇంతవరకు ఎవరు నేను ప్రేమిస్తున్నాను, నువ్వు చాలా అందంగా ఉన్నావు ఎవరు అనలేదా? మరి
లేదు లేదు, అలా ఏం లేదు.
ఇంతవరకు నీ దగ్గర ఎవరు రాలేదా I love you అని?
లేదు లేదు, నిజంగా రాలేదండి.
నిజంగా?
లేదు, అంటే ఉంటే ప్రతి ఒక్కరికి క్రష్ అనేది ఉంటుంది, బట్ అంతే, అది ఆ ఆ స్టేజ్ వరకు మాత్రమే.
మరి నువ్వు చదువుతున్నప్పుడు కానీ ఎప్పుడు కానీ నీకు లవ్ లెటర్స్ కానీ
ఆ, లేదు, అలా ఏం లేదు.
ప్రపోజల్ కానీ?
లేదు.
మరి డాడీ మమ్మీ చూసిన సంబంధం చేసుకుంటావా, నువ్వు ఓన్గా మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నావా? అంటే అంటే ప్రేమించి పెళ్లి చేసుకోవడం.
అది ఇంకేం డిసైడ్ అవ్వలేదు. ఇన్ కేస్ డాడీ వాళ్ళు చూసింది నచ్చితే అదే చేసుకుంటా, లేదు అప్పటికి నాకు ఏమైనా నచ్చితే అది చేసుకుంటా. It depends అప్పుడున్న టైం బట్టి.
ఎవరన్నా నీ దగ్గరకు వచ్చి ప్రీతి నువ్వు చాలా నాకు నచ్చావు, నన్ను పెళ్లి చేసుకుంటే ఏం చేస్తావు?
ఫస్ట్ ఏంటి అంటే క్వాలిటీస్ అన్నీ చూస్తా, నాకు కరెక్ట్గా ఉంది అంటే మా డాడీతో మాట్లాడమంట. సో ఓకే, మా డాడీకి ఓకే అంటే ఓకే, లేదు అంటే జస్ట్ వెయిట్ చేయడం తప్ప ఇంకేం లేదు. బట్ ఇంట్లో ఒప్పించే చేసుకోవాలి, ఎందుకంటే రేపు పొద్దున్న ఫ్యామిలీ సపోర్ట్ చాలా అవసరం ఉంటుంది ఎవరికైనా సరే, ఐదర్ అమ్మాయికైనా అబ్బాయికైనా. సో జస్ట్ వాళ్ళు అంటే వాళ్ళ మాట కోసం వెయిట్ చేస్తాం ఇన్ కేస్ అలాంటి స్టేజ్ ఉంటే, లేదు అంటే వాళ్ళ మాట వింటాం.
మరి ఇప్పుడు జనరేషన్ ఆడపిల్లలు చూస్తే ఏమనిపిస్తుంది?
అలా అని ఏం లేదు, అమ్మాయిలు ఎలా ఉన్నారు అబ్బాయిలు అలానే ఉన్నారు, ఎవరిని బ్లేమ్ చేయలేం. అన్- నా దృష్టిలో అయితే సేమ్ యాజ్ it is ఈక్వల్గానే ఉన్నారు అమ్మాయిలు అబ్బాయిలు.
స్పీడ్గా ఉన్నారంటావా అన్నా?
మ్, అలా ఏం లేదు.
సంక్రాంతికి మూడు సినిమాలు వస్తున్నాయి కదా, డాకు మహారాజు, ఆ, సంక్రాంతికి వస్తున్నాము, గేమ్ చేంజర్, ఏ సినిమాలు చూస్తావు?
ఏమో ఫ్యామిలీతో అయితే గేమ్ చేంజర్కి వెళ్దాం అనుకుంటున్నాం, చూడాలి అప్పుడు అందరికీ ఏది ఇష్టమైతే దానికే వెళ్తాం.
ఓకే.